ఇనిషియల్ కాదది, ఎస్వి అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ కి అంబాసిడర్ అయినటువంటి మన ఎస్వి విజయ మనోహర్ అక్క గారు ఈ రోజు వాళ్ళ సలహాలు, సూచనలు మరి అందరికీ, ప్రతి ఒక్కరికి తాను సొంతంగా ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి మీరు ఖచ్చితంగా రావాలని మరి స్వయంగా తానే ఫోన్ చేసి ప్రతి ఒక్కరిని పిలిచింది. ప్రతి జిల్లా అధ్యక్షుల్ని ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసి పిలిచింది. అదేవిధంగా ఏ మహిళకి కష్టం వచ్చినా ఎంత ఓపికగా వింటుందో, సపోజ్ మనం ఎవరైనా ఫోన్ చేసినా కూడా మిస్డ్ కాల్ ఉంటే కూడా తను మళ్ళీ తిరిగి చేసే గుణం తనకుంది. ఎందుకంటే నేను కూడా దాంట్లో ఒక బాధ్యతరాలు. నేను ఎందుకంటే కొత్తగా వచ్చాను కాబట్టి నేను కూడా, ఎందుకంటే మీ అందరికీ ప్రతి ఒక్కరికి సుపరిచితురాలైనటువంటి మరి ఇప్పుడు మన వరద కళ్యాణ్ అక్క గారు చెప్పారు. ఇప్పుడు తను వాళ్ళ మాటలు మనమందరూ వినాలని కోరుతున్నాము. ఈ రోజు ఎస్వి మనోహర్ రెడ్డి, మనోహర్ అక్క గారికి తప్పకుండా నాలుగు మాటలు మాట్లాడాలని కోరుతున్నాము.